Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలి అని పోస్ట్ చేస్తే అది ఖచ్చితంగా నేను చేయడానికే చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు ప్రైవేట్ రీడింగ్ కావాలి అంటే నా డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను, మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక వ్యూవర్ అయితే అడిగారండి, ఆ వ్యక్తి మమ్మల్ని ఆ వ్యక్తికి నేను గుర్తొస్తున్నానా, గుర్తు చేసుకుంటారా అనేది అయితే అడిగారండి. అదే వీడియో ఈరోజు చేయాలి అనుకుంటున్నాను, చేస్తాను కూడా. ఇది జనరల్ రీడింగ్ అండి. ప్రైవేట్ రీడింగ్ కావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే అవ్వండి. అది పెయిడ్ రీడింగ్స్ అండి. మీకు మీ లైఫ్ మీద ఒక క్లారిటీ అనేది అయితే, మీ క్వశ్చన్కి ఒక క్లారిటీ అనేది అయితే వస్తుందండి. Dear universe, dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ చెప్పండి, గుర్తు చేసుకుంటున్నారా? ఎస్ అండి, గుర్తు చేసుకుంటున్నారు. మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన కేరింగ్ వాళ్ళకి ఎవరు చూపించలేదండి. అది మాత్రం చాలా గుర్తుకొస్తుంది. మిమ్మల్ని చాలా మంచిగా అయితే అనుకుంటున్నారండి. వాళ్ళ దృష్టిలో మీకు ఒక మంచి స్థానం అయితే ఉందండి. మీరు చాలా లవ్వింగ్ పర్సన్ అని వాళ్ళైతే అనుకుంటున్నారు. ఒక ప్యూర్ సోల్ మీరు, వాళ్ళకి మీరు చాలా ప్రేమ చూపించారు అనేది అయితే గుర్తు చేసుకుంటారండి. మేబీ మీరు వాళ్ళకనే కాదు, ఇతరులకు కూడా మంచిగా హెల్పింగ్ చేసే గుణం అండి మీది. చాలా చాలా మంచిగా అయితే పీపుల్స్ అందరితో కలివిడిగా మాట్లాడి కలివిడిగా ఉంటారు. అలాగే మీరు ఎవరికైనా మంచి ప్రేమనైతే ఇవ్వగలరు. మీకు ఇవ్వడమే తెలుసు కానీ తీసుకోవడం తెలియదు అనేది అయితే అనుకుంటున్నారండి. ఈ వ్యక్తి చాలా మిమ్మల్ని అయితే ఒక మంచి రాణి లెవెల్లో అయితే చూస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళకి చాలా గుర్తొస్తున్నారండి మీరు. కానీ వాళ్ళు అంటే గుర్తుకొచ్చేటప్పుడు ఏంటంటే గుర్తుకొస్తున్నారు, కానీ వాళ్ళకి గుర్తుకొస్తున్న అంటే ఆ వ్యక్తి ఏంటంటే మనసులో ఉన్న బాధ కానీ ప్రేమ కానీ మీరు గుర్తొస్తున్నారన్న థాట్ కూడా గుర్తుకొస్తే ఆ మెమోరీస్ అన్నీ గుర్తొచ్చి ఈ పర్సన్ మంచి వాళ్ళు అని అనుకోవడం అలాంటివి జరుగుతాయి. కానీ యాక్షన్కి అయితే రెడీగా ఉండరనమాట.
ఒక ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, లేకపోతే ఏదైనా థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఏదైనా ఒక సిచ్యువేషన్కే వాళ్ళు ఇంపార్టెంట్ ఇచ్చి మీకైతే ఇవ్వట్లేదు ఇప్పుడు అనేది అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఎనర్జీ ప్రకారంగా అయితే వాళ్ళు వేరే సిచ్యువేషన్లో ఏదో ఉన్నారో ఆ సిచ్యువేషన్ వైపే ఆలోచిస్తున్నారు కానీ, ఫ్యామిలీ వైపు ఆలోచిస్తున్నారు కానీ మీ వైపు గుర్తుకొస్తుంటే గుర్తు చేసుకొని మీరు ఒక మంచి సోలు, మంచి పర్సను, మీలాంటి పర్సన్ ఇంకా ఎక్కడా ఉండరు అనే ఫీలింగ్ అయితే వీళ్ళకు ఉందండి. కానీ మీరు గుర్తుస్తున్న విషయం కూడా దాటిస్తారనమాట. సరేలే తర్వాత చూద్దాంలే అన్న ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, గుర్తయితే చేసుకుంటున్నారు. ఇంకా చూద్దాం. Universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? గుర్తు చేసుకుంటున్నారా? Wheel of fortune, the sun. ఖచ్చితంగా అయితే గుర్తు చేసుకుంటున్నారండి. ఇక్కడ వీళ్ళకి మీరు గుర్తుకొచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే, మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయ్యేటప్పుడు కానీ, మీ ఇద్దరు సాక్రిఫైస్ చేసుకొని నో కాంటాక్ట్లో ఉన్న సందర్భం కానీ, ఏ రోజైతే అలా మాట్లాడకుండా, మీతో మాట్లాడకుండా, మీకు కాంటాక్ట్ చేయకుండా ఏదైతే బ్రేకప్ సిచ్యువేషన్లోకి వెళ్ళిందో ఆ విషయం అయితే చాలా గుర్తుకొస్తుందండి వీళ్ళకి. ఆ రోజు నేను బ్రేకప్ చెప్పకుండా ఉండాల్సింది, ఆ రోజు నేను ఇలా చీటింగ్ చేయకుండా ఉండాల్సింది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏదో చేసిన చీటింగ్ మీకు తెలిసింది. అలా తెలియడం వల్ల ఏంటంటే వీళ్ళు ఒక సేమ్గా ఫీల్ అవ్వడం, మీరు గుర్తుకొచ్చినప్పుడు అనమాట ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. అరే రే వాళ్ళు మంచి పర్సన్సే, నేను చేసిన చీటింగే వాళ్ళకి గుర్తొచ్చి వాళ్ళు అలా చేశారు అనేది అయితే గుర్తొస్తుందండి. మీ ఇద్దరి మధ్య ఏదైతే సందర్భం వచ్చి ఆ రోజు నుండి మాట్లాడుకోవట్లేదో ఆ సందర్భం వీళ్ళకి ఎక్కువ పెయిన్ అనేది తెస్తుందండి. ఆ పెయిన్లో వీళ్ళకి బాగా స్ట్రెస్గా ఫీల్ అవుతారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే సిచ్యువేషన్ వచ్చి బ్రేకప్ అయిందో ఆ రోజు బ్రేకప్ అయిన రోజుది వీళ్ళకి ఖచ్చితంగా గుర్తుందండి. ఆ రోజు ఎవరిది తప్పు, ఎవరు ఎలా మాట్లాడారు, నా తప్ప మీ తప్ప అన్నీ ఆలోచిస్తారు. వీళ్ళకి ఒకటి కూడా తెలుసండి, వీళ్ళ యాక్షన్ బాగాలేకే ఆ గొడవ వచ్చింది, నా వల్లే ఈ ప్రాబ్లం అనేది తెలుసు. ఇంకోటి ఏంటంటే కొందరు ఎలా అనుకుంటున్నారంటే మీ పర్సన్సే మిమ్మల్ని చీట్ చేశారండి, నేను అదే అంటే నేను చీట్ చేయడం వల్లనే కదా నా నా ఆ రోజు అలా జరిగింది అని సేమ్గా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందండి. వాళ్ళకి ఇక్కడైతే గట్టిగా కనిపిస్తుందండి, చీటు వాళ్ళు చీట్ చేశారు, ఆ చీట్ చేసిన విషయం మీకు తెలిసింది.
అలా అడిగేసరికి బ్రేకప్ అన్నారనమాట. అలాంటిది ఆ రోజు నా వల్లనే కదా ఇలా అయింది, అరే అరే నేను తప్పు మనిషిలా అయిపోయానే, తప్పు పని చేశాను, తప్పుగా నిలబడ్డాను, ఆ రోజు నేను అలా చేయకపోవాల్సిందే, ఆ సీక్రెట్ కూడా రివీల్ అవ్వకపోయింటే బాగుండే అనేది అయితే వీళ్ళ మనసులో ఉందండి. ఆ రోజు బ్రేకప్ అవ్వడానికి గల కారణం కూడా బాగా కృంగతీస్తుంది. వాళ్ళది కూడా తప్పు ఉంది. కొందరు వ్యూవర్స్ పర్సన్స్కి, కొందరు వ్యూవర్స్ పర్సన్ ఏంటంటే ఆ తగువు అది ఏవైనా గుర్తొస్తే అయ్యో వీళ్ళతో బ్రేకప్ చేసుకోకుండా ఉండుంటే బాగుండేది అనేది అయితే కనిపిస్తుందండి. వీళ్ళకి ఏదైనా కానీ మీ ఇద్దరి మధ్య ఏదైతే బ్రేకప్ సిచ్యువేషన్ వచ్చిందో దానికి మాత్రం చాలా గిల్టీగా అయితే ఫీల్ అవుతున్నారు. యాక్షన్ తీసుకోలేరు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మీరు ఇది ఎన్నేళ్ల ప్రేమైనా అవనివ్వండి, మీతో ఉన్న ఆ రోజులైతే గుర్తొస్తాయి. ఆ మూవ్ ఆన్ అయిపోయిన రోజు కూడా వీళ్ళకి గుర్తొస్తుందండి. దానికి కొందరు షేమ్గా కూడా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ తప్పు ఉంది అని తెలిసిపోయింది కాబట్టి మీకు ఆ కారణంగానే మీకు తగువులు వచ్చాయి కాబట్టి అది కూడా వీళ్ళకి షేమ్గా అనిపిస్తుంది. ఇది అందరికీ రెజనేట్ అయిందో నాకు తెలియదు, ఖచ్చితంగా ఇదైతే కనిపిస్తుంది. కొందరు వ్యూవర్స్కి ఏంటంటే ఈ మీ ఇద్దరి మధ్య జరిగిన ఆ బ్రేకప్ సిచ్యువేషన్ బాగా గుర్తొస్తుంది, చాలా పెయిన్గా ఫీల్ అవుతారు. యాక్షన్ తీసుకోవాలా వద్దా, ఇప్పుడు నేను యాక్షన్ తీసుకుంటే ఏమవుతుంది, చెప్తున్నాను కదా. ఈ కార్డు అయితే మూవ్ ఆన్ అయిపోతే బాగుండు అని అనుకోలేకపోతున్నారు. యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలని అనుకోలేకపోతున్నారు. ఈ కార్డు బయటపడ్డది అనుకోకుండా వెయిట్ చేస్తున్నారండి. ఏం చేయాలో తెలియడం లేదు. మీ విషయంలో ఒక నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నారు. ఇంకా చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారు. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారు. ప్లీజ్ చెప్పండి యూనివర్స్. ఎస్, ఖచ్చితంగా మీ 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 ఇద్దరి మధ్య ఏదైతే సడన్గా మీ ఇద్దరి మధ్య ఏదైతే గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లో చాలా మిస్ అయితే అవుతున్నారండి. ఆలోచిస్తున్నారు కూడా. అంటే నేను అదే చెప్తున్నాను కదా, ఇక్కడే తెలిసిపోతుంది. మొత్తం కార్డ్స్ అవే వస్తాయండి. మనం అసలు ఏ క్వశ్చన్కి తీస్తామో దానికి రిలేటెడే చాలా వస్తాయి. ఇక్కడ చూడండి, వెయిట్ చేస్తున్నారు రావాలి అని. అంటే కొంచెం ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్లో కూడా సక్సెస్ చేద్దాము అనేది అయితే చూస్తున్నారు ఈ వ్యక్తి.
ఏదో చిన్న డిస్టర్బెన్స్ కూడా ఉండొచ్చు మీ దగ్గరికి రావడానికి. అది ఎలా దాటాలి, ఆ డిస్టర్బెన్స్ని ఎలా రివీల్ చేయాలి, అది దాటి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు వీళ్ళు. Dear universe, please guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారు. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారు. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇందాక బయటపడింది అన్నాను కదండి, మనకి ఏదైనా యూనివర్స్ ఒక కార్డు చూపించిందంటే ఖచ్చితంగా అవి వస్తాయండి. ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ అలా ఉంది. వీళ్ళకి ఏంటంటే మెయిన్ మీరు గుర్తుకొచ్చేటప్పుడు ఆ బ్రేకప్ సిచ్యువేషన్ బాగా గుర్తుకొస్తుంది. వాళ్ళు చీట్ చేసింది బయటపడింది అనేది కూడా షేమ్గా ఫీల్ అవుతున్నారు. ఇది ముందుకు తీసుకువెళ్ళాలా అన్నా తీసుకెళ్ళలేకపోతున్నారు, మూవ్ ఆన్ అయిపోదామన్నా అవ్వలేకపోతున్నారు ఈ వ్యక్తి అయితే. కొందరు మూవ్ ఆన్ కూడా అయి ఉండొచ్చు, కానీ మేబీ వాళ్ళకి గుర్తొస్తే మాత్రం అదేదైతే తప్పు జరిగిందో వాళ్ళ నుండి ఆ తప్పుకి సిగ్గుగా షేమ్గా ఫీల్ అవుతున్నారు. మీరంటే మాత్రం మంచి ప్యూర్ సోల్, ప్యూర్ పర్సన్ అని వాళ్ళకి తెలుసండి. అలాంటి వ్యక్తిని మోసం చేశాను అనేది మాత్రం వీళ్ళకి అర్థమవుతుంది. అలా చేసి ఉండకూడదు అనేది కూడా ఆలోచిస్తున్నారు. వీళ్ళ మీద వీళ్ళకే కోపం వస్తుందన్నమాట. ఇన్ని తప్పులు చేసినా ఎంత మీకు మీరు గుర్తొచ్చినప్పుడు ఇలా అనుకుంటున్నా మళ్ళీ అప్పటికప్పుడే వాళ్ళొక మంచి పొజిషన్లో ఉన్నాను, నాకేంటి అన్నట్టు అనుకుంటూ ఉంటారనమాట. మీరు ఎంత గుర్తుకొచ్చినా పైకి మాత్రం చూపించరు. చెప్తున్నాను కదా, నాకు అది ఫస్టే అర్థమైంది. మీరు మిమ్మల్ని గుర్తు చేసుకోవడం, ప్రేమించడం, అవన్నీ మిస్ అవ్వడం అన్నీ జరుగుతున్నాయి, కానీ ఒక ప్రౌడ్ ఫీలింగ్ అనమాట. మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మీరే అడుక్కోవాలి. వీళ్ళు మాత్రం ఎంత ప్రేమ ఉన్నా ఏమున్నా కానీ బయట పెట్టరు ఫీలింగ్స్. ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు వీళ్ళకి వీళ్ళే, నా ఎంతటోళ్ళు లేరు అనేసి అనేలాగా ఫీల్ అవుతున్నారనమాట. ఒక్కొక్కసారి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా వస్తున్నాయండి, వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు, అది కూడా జరుగుతుంది. యూనివర్స్ గైడెన్స్ చూద్దాం. Dear universe, please guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని గుర్తు చేసుకుంటున్నారా? వాళ్ళు ఎంత బాధపడుతున్నా, వాళ్ళు చీట్ చేసింది బయటపడుతున్నా బయటికి ప్రేమగా ఉన్నట్టు చూపించలేకపోతున్నారు. అది లోపల ఉన్నా కానీ బయటికి ప్రౌడ్ అనమాట. నాకేంటి, నా ఎంతటోళ్ళు లేరు అనే టైప్ అనమాట. Unrequited love. There is not enough attraction or chemistry to keep these relationship going. We could be the one. You are already meet be romantic partner. Okay, ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే, చెప్పాను కదండి నేను ఇందాకే, ఆ బ్రేకప్ జరిగినప్పుడు ఏదైతే తప్పు జరిగిందో ఆ తప్పు వాళ్ళ నుండే జరిగింది, ఆ సీక్రెట్ మీకు తెలిసిపోయింది, దానివల్లనే గొడవైంది, నేను తప్పించుకున్నాను అన్నట్టు అది చీటింగ్ది గుర్తొస్తుంది అని చెప్పాను కదా. అదే ఇక్కడ వాళ్ళైతే మీకు చీటింగ్ చేశామనేది అయితే చెప్తున్నారు. ఏదైతే బ్రేకప్ అయి జరిగిందో దాన్నే బాగా గుర్తు చేసుకుంటున్నారు వీళ్ళు. అలాగని మీరు గుర్తు రావట్లేదని కాదు, మీరు గుర్తొచ్చినప్పుడే వాళ్ళు చేసిన చీటింగ్ కానీ మీ ఇద్దరి మధ్య వచ్చిన ఆ కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్ని గుర్తు చేసుకొని బాధపడుతున్నారు అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. This could be the one, నాకు తెలుసు నువ్వే నాకు సరైన జోడీ అని చెప్తున్నారు. ఆల్రెడీ నేను ఎప్పుడో గత జన్మలో కూడా నేను నీతో మీట్ అయ్యి ఉన్నాను అనేది, మిమ్మల్ని కలిశాను, మన ఇద్దరిది గత జన్మల నుండి ఉన్న బంధం అనేది అయితే చెప్తున్నారండి యూనివర్స్. వెయిట్ చేస్తున్నారు, ఏం చేయాలో తెలియదు ఇంకా. అంటే వీళ్ళకి ఏంటంటే గుర్తుకొస్తున్నారు కదా, ఆ గుర్తుకొచ్చినప్పుడు వెయిట్ చేసే ఎనర్జీయే ఉంది, మిస్సింగ్ ఎనర్జీ, వెయిట్ చేసిన ఎనర్జీ, వీళ్ళు తప్పు చేసిన ఎనర్జీ అనేది అయితే కనిపిస్తుందండి. ఈ వీడియో ఎవరికి రెజనేట్ అయిందో నాకు తెలియదు. నచ్చితే like and share, subscribe. Bye.